అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఇప్పుడు ఆల్ ఇండియా రేడియోలో సిహెచ్ పద్మగారు అని ఆవిడ పాడేటప్పుడు ఈ పాట విని నేను రాసుకున్నానండి. ఈ పాట కూడా చాలా బాగుంటుంది. లలిత గీతం పాడబోతున్నాను, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్. ఆకాశ వీణపై ఉదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం. ఆకాశ వీణపై హృదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం. ఉదయ రాగం హృదయ రాగం, ఉదయ రాగం హృదయ రాగం. కనగలిగే కనులుంటే, వినగలిగే మనసుంటే, కనగలిగే వినగలిగే కనులు మనసుంటే, కనగలిగే వినగలిగే తనువు మనసుంటే, ఆకాశ వీణపై ఉదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం. ఉదయానికి హృదయానికి రాగం ప్రాణం, ఉదయానికి హృదయానికి రాగం ప్రాణం. అది లేకుంటే జగతికేది జీవాధారం, అది లేకుంటే జగతికే జీవాధారం. ఆకాశ వీణపై ఉదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం. ఆకాశ వీణపై ఉదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం. తరులు గిరులు జరులు కుసుమవల్లరులు, తరులు గిరులు జరులు కుసుమవల్లరులు, ఏవి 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 కనుల వెన్నెలలో మన వలపుల వాకిళ్ళు, కనుల వెన్నెలలో మన వలపుల వాకిళ్ళు, మన వలపుల వాకిళ్ళు, మన వలపుల వాకిళ్ళు. ఆకాశ వీణపై ఉదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం. కనగలిగే కనులుంటే వినగలిగే మనసుంటే, కనగలిగే వినగలిగే తనువు మనసుంటే, ఆకాశ వీణపై ఉదయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం, హృదయాకాశ వీణపై ప్రణయ రాగం, ప్రణయ రాగం. ధన్యవాదములండి. అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నమస్తే.